Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెధవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా హ్యాపీగా ఉన్నారా? దేశం వదిలి చాలా రోజులు అయిపోయింది. మామూలు మామూలు వీడియోస్ తిని, మామూలు ఆహారం తిని, చీర కట్టుకునేటువంటి మహిళలను చూసి, ఫుల్గా డ్రెస్ చేసుకునేటువంటి మన గంజి స్త్రీ పెట్టుకునేటువంటి బట్టలోళ్ళు కనబడి చాలా కరువు అయిపోయారు. మాట్లాడదామంటే మనిషే లేడండి, ఎందుకంటే భాష వేరు కదా, దాంతో చాలా చాలా లోన్లీగా ఉంది. అయినా కూడా నేను ఈ వీడియోలు తీయడంలోనూ లేకపోతే కొంతమందిని కలవడంలోనూ నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తాను కాబట్టి నాకు పెద్దగా అనిపించట్లేదు. మామూలుగా వేరే వాళ్ళు అయితే చాలా చాలా సఫర్ అవుతారు, నాకు అలాంటి ఫీలింగ్ ఏమీ లేదనమాట అండి. నేనే వీడియోలు తీసుకుంటూ అట్లా అట్లా తిరుగుతూ రోజుకో చోటకి వెళ్ళటం, రోజుకొక సిటీకి వెళ్ళటం, అక్కడ ఎక్స్ప్లోర్ చేయటం, మళ్ళీ రాత్రి అవడానికి లాడ్జ్ రూమ్కి వచ్చేయటం, ఏదో ఆ ఉడికి ఉడకనటువంటి ఆ కాయగూరలు తినటం. అన్నం తిని కూడా చాలా రోజులు అయిపోయిందండి, ఎందుకంటే ఇక్కడ అన్నం స్టిక్కీగా ఉంది, తినలేకపోతున్నాను నేను. సో ఇక్కడ నేను చైనా వచ్చిన తర్వాత ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని కొంతవరకు నేను అధిగమించాను. అది ఎలా అధిగమించాను ఏంటి అనేది మరో వీడియో చేస్తాను, ఎందుకంటే ఎప్పుడైనా వేరే దేశం వెళ్ళినా నాలాంటి సోలో ట్రావెలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. సరే, ఇక్కడ విషయానికి వస్తే కనుక మనకి ఇక్కడ ఒక మంచి విషయాల్ని మనం పాజిటివ్గా మనం తీసుకుంటాం కదండి. అలా నేను చైనా గ్రహించినప్పుడు మొన్న మీకు చెప్పాను నేను, మీడియా ఇక్కడ లేదండి, టీవీ ఛానల్స్ లేవు, పేపర్స్ లేవు, చాలా హ్యాపీగా ఉన్నది ఇక్కడ, ఈ గోలంతా లేదు, ప్రభుత్వ విధానాలే అన్నీ హ్యాపీగా నడిచిపోతుందని. అలాగే నేను గుర్తించినటువంటి మరో గొప్ప విషయం ఏంటి తెలుసా, మొత్తం నేను దాదాపుగా చాలా సిటీలు తిరిగానండి. ఏ సిటీలోని కూడా ఎక్కడా కూడా నాకు బిచ్చగాడు అనేవాడు కనిపించలేదండి. ఒక్క బిచ్చగాడు కనబడలేదు, అడుక్కునేవాడు ఒక్కడు కూడా కనబడలేదండి దేశంలో ఎక్కడ. మీరు ఇక్కడ గుళ్ళు అయ్యి పెద్దగా ఉండవు కదండి, ఎందుకంటే కుల మతాలు లేవు కాబట్టి గుళ్ళు అయ్యి ఉండవండి. అందుకని గుళ్ళు దగ్గర మనం సపోజ్ మనం మన ఇండియాలో ఏదైనా గుడికి వెళ్ళామనుకోండి, ముందర దేవుడి దర్శనం ఎలా ఉన్నా కానీ ఈ బిచ్చగాళ్ళ సతాయింపు మనకి ఇసుకెత్తించేస్తూ ఉంటుంది. ఆ ఆధ్యాత్మిక భావన, ఆ పవిత్ర భావన కూడా లేకుండా చేసేస్తారండి.
బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ.
గుడికి వెళ్ళాలంటేనే భయం పట్టుకుంటుంది ఈ బిచ్చగాళ్ళు. మళ్ళీ దీనికి యూనియన్, అదేదో పూరి జగన్నాథ్ సినిమాలో పోకిరిలో చూపించినట్టుగా వీళ్ళకి యూనియన్, ఆడు అడిగింది వేయకపోతే మళ్ళీ దానం చేసే వాళ్ళ మీద దాడి చేయటం, పిల్లలను కిడ్నాప్ చేసి అడుక్కునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ సంఖ్య మన దేశంలో చాలా ఉంటుందండి. ఇక్కడ అడుక్కునేవాడు ఒక్కడంటే ఒక్కడు కనపడలేదు. దానికి కారణం ఏంటి తెలుసండి, ఇక్కడ ప్రభుత్వం ఎలాగ పెన్షన్ ఇస్తుంది, ఏది వృద్ధులకి కుల మత రహితంగా, కులాలు మతాలు లేవు కాబట్టి అందరికీ 2000 3000 వాడి యొక్క పరిస్థితిని బట్టి ఇస్తుంది. వందల వందల ఎకరాలు చెరువులు తవ్వేసుకోవాలి, వందల వందల ఎకరాల పొలాలు ఆ 7 దారాలు అటు 7 దారాలు భూములు అందించాలి అనేటువంటి సిస్టమ్ లేదు కాబట్టి ఎవడు కూడా ఆస్తి కోసం లేదు. ఆ రోజు సంపాదించుకోవాలి, ఆ రోజు తినాలి, ఆ రోజు పడుకోవాలి, అంతే అంతే తప్ప వేరే ఆశ ఉండదు. కాబట్టి ఎవడో ఒకడు ఏదో ఒక పని, మెయిన్ ఏంటంటే తెల్లారి లైసెన్స్ కాడి నుంచి ఏదో ఒక పని చేసుకుంటాడండి. ఆ పని ఈ పని లేదు. ఎండ్ ఆఫ్ the day వాడు ఎంతో కొంత వాడి జీవితం, వాడి ఫ్యామిలీ నడవడానికి అవసరమైన డబ్బుల్ని సంపాదించుకుంటాడు. అడుక్కుని మాత్రం కుదరదండి. అడుక్కుంటే లోపలేసేస్తారు. ఇక్కడ అడుక్కుంటాం అనేది నేరం. అసలు అడుక్కుంటాం అనే చిత్రంగా చూస్తారు వీళ్ళు. ఒకవేళ అడిగినా, ఎవడన్నా అడిగినా కూడా చిత్రంగా చూస్తారు. అడుక్కునేవాళ్ళు లేడండి అసలు. గుళ్ళు ఎలాగా లేవు. ఇంకా మామూలుగా పేమెంట్స్లో అక్కడ అక్కడ బళ్ళు పెట్టుకుని లేకపోతే తువ్వాలు వేసుకుని లేకపోతే పట్టా వేసుకుని అడుక్కుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఎక్కడ కనబడలేదండి. నేను మొత్తం శోధించి శోధించి చూస్తున్నాను, ఎక్కడన్నా ఆ బోటు వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవడన్నా కనబడతాడేమో అని చెప్పి. దానికి కారణం ఏంటి తెలుసండి? ప్రతి వాళ్ళు కూడా కష్టించి పని చేసి డబ్బులు సంపాదించుకుంటాడు తప్ప యాచక వృత్తి చేసి మాత్రం ఎవడు సంపాదించుకోడు. అలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయరు. ఎందుకంటే వాడికి ధర్మం చేస్తే మనకేదో పుణ్యం వస్తుందని, మన పిల్లలు ఏదో బాగుంటారని అంటే ఆ సెంటిమెంట్స్ వీళ్ళకి లేవు. ఎందుకంటే దాదాపుగా 35% మంది బౌద్ధ ధర్మాన్ని నమ్ముతారు. మిగతా వాళ్ళు అసలు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళ కులం లేదు, మతం లేదు, దేవుణ్ణి నమ్మరు. సరే, మన దేశం వేరు, ఇది వేరు. కానీ ఈ అడుక్కునే వాళ్ళు, ఈ బిచ్చగాళ్ళు గోలేంటండి నాకు అర్థం అవ్వదు అసలు. బాబు బాబు అని చెప్పేసి వాళ్ళు మన గుళ్ళోకి వెళ్ళినవాడు వాడు పట్టేసుకుంటా ఉంటాడు. ఆ వికలాంగుల పేరుతో అడుక్కునేవాడు ఉంటాడు, రకరకాలుగా అడుక్కుంటూ ఉంటారు. గరానా అడుక్కునే వాళ్ళు ఉంటారు. నా పర్సు పడిపోయిందండి, మా ఊరు కానీ ఊరు వచ్చేసానండి, వ్యవసాయం లేదండి ఇలాగలని చెప్పేసి 4 రోజులు అయింది అన్నం తిని ఇలాగా. మా ఊరు ఉందండి, మా ఊర్లో సంత జరుగుతుందండి. ఆ సంత జరిగినప్పుడు బుధవారం జరుగుతుంది అన్నమాట అండి. ఆ సంతకి దాదాపుగా ట్రైన్లో 2-3 బోగీలు ఈ బిచ్చగాళ్ళే వచ్చేస్తారనమాట అండి. మొత్తం సన్యాసుల వేషంలోను, ఆ వేషాల్లోను, ఈ వేషాల్లోను వేసుకుని మూటలు వేసుకుని వచ్చేస్తారండి. ప్రతి కొట్టుకి ఏదో దాష్టికం చేసినట్టుగా వాడికి డిమాండ్గా అడుగుతూ అడుగుతూ పోతూ ఉంటాడండి. ఆడికి వెయ్యాలి, వేయకపోతే కుదరదు. మళ్ళీ అది కాకుండా ఈ మధ్యన హిజ్రాల గోల భయంకరంగా ఎక్కువైపోయిందండి. ఎక్కడైనా షాప్ ఓపెనింగ్ అయినా ఏదైనా వచ్చి వాడు దాడి చేసి ఇవ్వకపోతే 40,000 50,000 నువ్వు ఆశీర్వాదం ఇస్తాము, ఇవ్వకపోతే కుదరదని చెప్పేసి డిమాండ్ చేసి అడుక్కునేవాళ్ళు. ఇలా రకరకాలుగా ఉందండి. ఇలా అయితే దేశం ఎలా డెవలప్ అవుతుందండి? నేను ఒక మీడియా సంస్థలో పనిచేస్తున్నప్పుడు బిల్ క్లింటన్ ఇండియా వచ్చినప్పుడు బిచ్చగాళ్ళని అందరినీ కూడా ప్రభుత్వం ఏరేసిందండి. ఎక్కడో కూడా అడుక్కుంటాక లేదని చెప్పి. వాళ్ళకి ఏం చేసిందంటే అప్పుడు కొంత మంచి పని చేసింది. వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ అని పెట్టి వాళ్ళకే అన్నం పెట్టి వాళ్ళకే మేము వసతి కల్పిస్తామని చెప్పి కొన్ని రోజులు అయితే మెయింటైన్ చేశారండి. తర్వాత మళ్ళీ మామూలు అయిపోయింది.
ఇంకా చిత్రం ఏంటంటే ఈ పేవ్మెంట్స్ మీద పెట్టుకునేటువంటి బిచ్చగాళ్ళని ఎవరినైతే ఉన్నారో హోమ్లెస్ పూర్ని, వాళ్ళు తీసుకెళ్ళి ఏదైనా మంచి వసతి భోజనం పెడతామంటే వాడు ఉండడండి, మళ్ళీ వచ్చి అడుక్కునే ఉంటాడు. ఎందుకంటే వాడికి అలవాటు అయిపోయింది. వాడికి శుభ్రంగా భోజనం పెడతారో నువ్వే పని చేయక్కర్లేదు అని చెప్పేసి వినరు. అప్పుడు ఏం చేయాలి? కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అప్పుడు వాడు వింటాడు. వినకపోతే తీసుకెళ్ళి లోపల పడేయడం, ఇంకా అంత మించి లేదండి. కాబట్టి ఇలాంటి యాచక వృత్తిని ఇప్పుడు మా దగ్గరికి ఎవరన్నా వచ్చారనుకోండి, 4 రోజులు అయ్యింది అన్నం తినలేదు బాబు అని అడిగాడు అనుకోండి, ఆ హోటల్కి తీసుకెళ్ళి భోజనం పెట్టిందని రా అంటే రాడు. ఎందుకంటే వాడికి 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేస్తే వెళ్ళి అర్జెంటుగా మందు తాగేసి పిల్లం పిల్లలు కొట్టాలి. మనం ఎంకరేజ్ చేస్తున్నట్టే కదండి. మనం వాడికి యాచకుడికి వేయటం మానేయాలి. ప్రభుత్వం ఇలాంటి యాచక చైనాలో ఇది చాలా గొప్ప విషయం. యాచక వృత్తి లేదు. చాలా సంతోషం వేసిందండి నాకైతే. బిచ్చగాడు కనబట్టలేదు అంటే డౌట్ వచ్చింది నాకు. తెలుసున్నటువంటి ఒక అతన్ని అడిగాను, ఏంటి అసలు బిచ్చగాళ్ళు కనబట్టలేదు ఎక్కడ అసలు అంటే, ఇక్కడ ఉండదండి, ఆ సిస్టమ్ ఉండదు అని అన్నాడు. చూడండి, నేను ఒక మెయిన్ రోడ్డు, చాలా ఆల్మోస్ట్ ఆల్ చాలా మెయిన్ రోడ్డు అన్నమాట. మెయిన్ రోడ్లో ఇంత స్వేచ్ఛగా ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నాను ధైర్యంగా. నన్ను పోలీసులు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఎవడూ అబ్జెక్ట్ చేయట్లేదు. ఇంకా హాయ్ అని చెప్పి పలకరించి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. మనం దేశంలో చేయగలమండి. మన కెమెరా పెట్టగానే మన ప్రాంతంలో మన ఏరియాలో అంగబలం ఉన్న చోటని కూడా ఆడ కెమెరా పెట్టగానే వచ్చి 100 మంది డిస్టర్బెన్స్, 100 ప్రశ్నలు, కుశల ప్రశ్నలతో మన సతాయించి సాగుకొట్టి చెవులు మూసేస్తారు. ఇక్కడ అలా లేదు. కాబట్టి మంచి ఎక్కడ ఉంటుందో అక్కడ మనం మంచి విషయాలను గ్రహించాలి, మనం తీసుకోవాలండి. తీసుకుంటేనే బాగుంటుంది. ఓకే, ఎనీహౌ నా చైనా ట్రిప్ అయితే బాగా జరుగుతుంది. చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను. రోజుకో సిటీ తిరుగుతున్నాను, రోజుకో ప్రాంతం తిరుగుతున్నాను, రోజుకో రకమైన ఫుడ్ తింటున్నాను. అయితే ఇండియన్ ఫుడ్ అయితే నాకు దొరకట్లేదు. ఎక్కడైనా ఇండియన్ రెస్టారెంట్ ఉంటే ట్రై చేస్తాను. సాధ్యమైనంత వరకు హాఫ్ బాయిల్డ్ వెజిటబుల్ ఫుడ్డే తింటున్నాను. రైస్ అయితే చిన్న కప్పులో పెడుతున్నాడు. మనకి మళ్ళీ ఇక్కడ పెసరట్టు ఉప్మాలు, ఇడ్లీలు, గారెలు, బూర్లు, పూరీలు ఏమి ఉండవండి. కాబట్టి వాళ్ళు పెట్టిందే తింటున్నాను. ఎన్వి అయితే నాకు భయం వేస్తుంది కాబట్టి నేను తింటలేదు, వెజిటేరియన్ తింటున్నాను. మరో ఇండియన్ హోటల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే చైనాలో ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, మనం ఎలా ఆర్డర్ చేస్తాం ఏంటి అనేది కూడా మళ్ళీ మీకు ఎంజాయ్ చేస్తాను, చూపిస్తానండి. ఓకేనండి, ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి. జై హింద్, బాయ్ బాయ్.
బాబాయ్ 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 ధర్మం చేయి బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయి బాబాయ్, ఇంకా ధర్మం చేయి. పచ్చని వేసుకుని పచ్చుప్పు వేసుకుని కాదు బాబాయ్.